స్వేచ్ఛ అసలు యూట్యూబ్లో ఇప్పుడు బాగా చక్కర్లు కొడుతున్న పేరు. అలాగే కామెంట్స్తో కూడా రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. మీకు తెలుసా అసలు వ్యక్తిగత జీవితంలో ఏం జరిగింది అనేది? పక్కన కొలీగ్స్ ఉన్న వాళ్ళకే తెలియదు అసలు ఏం జరిగింది పూర్తిగా. వాళ్ళ నాన్న రివీల్ చేసే వరకు ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయినాయి 2 సార్లు అని కూడా తెలియదు. ఒక్కసారనే అందరికి మామూలుగా అక్కడ కొలీగ్స్కి తెలిసింది. వాళ్ళ నాన్న రివీల్ చేసిన తర్వాత బాధ కొద్దీ ఆయన రివీల్ చేసిన తర్వాత అప్పుడు తెలిసింది ఇతను మూడోవాడు అనని. అయ్యి అతనికి తెలీదా? పోనీ వాళ్ళ ఆవిడికి తెలీదా? నా భర్త 2-3 రోజులు వారంలో ఇంటికి వస్తలేడు, ఎక్కడ పోతున్నాడు అని చెప్పేసి సంవత్సరాలు సంవత్సరాలు ఎవరైనా కానీ క్యాంపులకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక సంవత్సరం వెళ్తారో అలా ఉంటాయి ఏమన్నా సరే. ఇది క్యాంపులకి వెళ్ళే ఉద్యోగాలు కూడా కాదు మళ్ళా. మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టేస్తున్నారు. పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఆమెకు తెలియదా అని అంటే విడాకులు ఇచ్చేస్తా అన్నాడు, చేసుకుంటా అన్నాడు, సో ఓకే అనుకుంది. ఈ వీటికన్నిటి గురించి నేను యాక్చువల్గా పెద్దగా మాట్లాడదలుచుకోలేదు. బట్ ఇంత అజ్ఞానులు ఉంటారా అసలు అని అనిపిస్తుంది అనమాట. అదే మగవాడికి కష్టం వచ్చిందనుకో, వాడికి పెళ్ళాం చచ్చిందనుకో, ఇంకో పెళ్ళి చేసేస్తారు. అమ్మాయి మాత్రం వాడు ఎంత ఎదవై కానీ ఏమన్నా కానీ వాడు ఎంత టార్చర్ పెట్టని, ఉండమ్మా అక్కడే ఉండు, అక్కడే ఉండి టార్చర్ అనుభవించు, చచ్చిన తర్వాత మీ శవం తీసుకుపోవడానికి మేము వస్తాము. పేరెంట్స్ కూడా ఇట్లనే ఉన్నారు, భయపడే పేరెంట్స్ అంతా ఇట్లనే ఉన్నారు. బరి తెగించిన అమ్మాయిలకు మాత్రము పేరెంట్స్ ఫుల్ సపోర్ట్ చేస్తారు. అల్లుడికి రైట్ అయినా కూడా సమర్థిస్తారనమాట కూతుర్ని. అదే అల్లుడిది తప్పైనా కూతురు మంచిదైనా కానీ కూతుర్ని ఎవరు సమర్థించరు, అల్లుడినే సమర్థిస్తారు. ఎందుకంటే భయం, అమ్మాయి ఎక్కడ ఇంటికి వచ్చేస్తుందో అని చెప్పేసి. ఒకరి వ్యక్తిగత విషయంలోకి దూరి కామెంట్స్ చేసేటప్పుడు పూర్తిగా వాళ్ళ గురించి తెలుసుకొని, వాళ్ళ వ్యక్తిత్వం ఎలాంటిది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసుకొని మాట్లాడాలి. తిరిగేదైతే ఒకరిద్దరితోనే ఆపదనమాట, మస్తు మందితో తిరుగుతారు. చచ్చిపోవాల్సిన అవసరం లేదు ఎవరికీ కూడా. కొంచెం ఆలోచించండి. ఏ కామెంట్ పెట్టే ముందైనా కూడా కాస్త చేతిలో ఫోన్ ఉంది కదా అని చెప్పేసి, కామెంట్ బాక్స్ ఫ్రీగా ఉంది కదా అని ఏది పడితే అది కామెంట్ రాసేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ. బాగా ఆలోచించి అప్పుడు కామెంట్ రాయండి, ఏ ఛానల్లో అయినా కూడా.